మత్తయి సువార్త 28వ అధ్యాయం 8వ వచనాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త 28 8వ వచనం.
వారు భయముతోనూ మహానందముతోనూ సమాధి యొద్ద నుండి త్వరగా వెళ్ళి ఆయన శిష్యులకు ఆ వర్తమానము తెలుపగా పరిగెత్తుచుండగా యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పెను. వారు ఆయన యొద్దకు వచ్చి ఆయన పాదములు పట్టుకొని ఆయనకు మ్రొక్కగా.
ఒక నెల రోజులుగా మనము పునరుత్థాన సంఘటనలో నుంచి అనేకమైన దైవ సందేశాలు వినేటువంటి కృపను దేవుడు మనకు దయచేశాడు. దేవుని బిడ్డలారా, క్రైస్తవ చరిత్రలో ఇన్ని సందేశాలు వినడం అనేటువంటిది బహుశా ఇదే ప్రథమమేమో. అందును బట్టి దేవునికి నేను స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాంటి కృప మనకిచ్చిన దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. సో ఈరోజు కూడా పరిశుద్ధాత్మ దేవుడు తిరిగి ఈ పునరుత్థాన సంఘటనలో నుంచే ఒక ప్రాముఖ్యమైన సందేశాన్ని మనకు దయచేయాలని ఆశపడుతున్నాడు. దేవుని బిడ్డలారా, what is the resurrection of Jesus? యేసు ప్రభు యొక్క పునరుత్థానం అంటే ఏంటిది? చాలామంది ఏమనుకుంటారంటే మరణం అనేటువంటిది ఒక ఎడబాటు, 100కి 100 రూపాయలే. కుటుంబం నుంచి, ఉద్యోగం, ఆస్తిపాస్తులు అన్నిటి నుంచి వేరు చేయబడ్డం మరణం. కానీ యేసు ప్రభు దగ్గరకు వస్తుండగానే మరణం ఆ రకంగా లేదండి. మరణం యొక్క డెఫినేషన్ మారిపోయింది. యేసు ప్రభు ఎవరినైతే వదిలేశాడో వారిని కలుసుకున్నాడు. యేసు ప్రభు ఎక్కడైతే తిరిగాడో మళ్ళీ అక్కడ తిరిగాడు. యేసు ప్రభు ఎక్కడైతే సందేశాన్ని అందించాడో అదే ప్రాంతంలో సందేశాన్ని అందించాడు. ఎక్కడ దేవుడు తన కార్యాలు జరిగించాడో అక్కడ తిరిగి దేవుడు తన కార్యాలు జరిగించడం ప్రారంభించాడు. దేవుని బిడలారా, మరి పునరుత్థానములో యేసు ప్రభు మరణం యొక్క స్థితిగతులను పూర్తిగా మార్చేశాడండి. మరణం యొక్క స్థితిగతులు. మనిషి ఏమనుకుంటున్నాడంటే మరణం అనేటువంటిది that's an end point. మరణించడం అనేటువంటిది ఒక వ్యక్తి జీవితంలో, అందుకే సమాధుల పైన ఏం రాస్తారండి? జన్మించిన తేదీ, మరణించిన తేదీ, ఇంకొక నెక్స్ట్ ఉండదు అక్కడ, ఎందుకంటే అయిపోయింది అనుకుంటారు. కానీ యేసు ప్రభు యొక్క పునరుత్థానం ఏం తెలియజేస్తుంది తెలుసా? మరణించిన తర్వాత ఆ తర్వాత జీవం అనేటువంటిది ఒకటి ఉంది. మరణించిన తర్వాత ఒక వ్యక్తి యుగ యుగాలు జీవిస్తాడు అనేటువంటిది యేసు ప్రభు ఈ యొక్క వాక్య భాగంలో తాను మరణాన్ని గెలిచి తిరిగి లేవడం ద్వారా తెలిపినట్టుగా మనం చూడగలం. దేవుని బిడ్డలారా, మనిషికి దేవునికి మధ్య డిఫరెన్స్ ఏంటంటే, జాగ్రత్తగా వినండి. ఎవరైనా ఈ సందేశాన్ని లైవ్లో వింటుంటే ఈ పాయింట్ని మీరు హైలైట్ చేసుకోమని నేను కోరుతూ ఉన్నా. మనిషికి దేవునికి డిఫరెన్స్ చెప్తుంటున్నాను, జాగ్రత్తగా వినండి. మనిషి జన్మించి చనిపోతాడు, అయిపోయింది. అంటే జీవించి చనిపోతాడు. కానీ దేవుడు ఎవరు తెలుసా? చనిపోయి జీవిస్తాడండి. అదే మన దేవునిలో ఉన్న గొప్పతనం. హల్లెలూయా. మనిషి బ్రతికి చనిపోతాడు, యేసు ప్రభు చనిపోయి మరలా బ్రతికాడండి. అదే మన దేవునిలో ఉన్నటువంటి గొప్పతనం. ఈరోజు ఆనాటి గొప్ప సంఘటనలో ప్రభు అందించినటువంటి ఒక శ్రేష్టమైన సందేశాన్ని మనం వినబోతుంటున్నాం. దేవుని బిడ్డలారా, సిలువ అనేటువంటిది ఒక విజయం అండి. అంటే యేసు ప్రభు సిలువలో చనిపోవడం అనేటువంటి విజయం. కానీ పునరుత్థానం అనేటువంటిది ఏంటి తెలుసా? ఘనమైన విజయం, ఘనమైన విషయం. ఎందుకోసం అంటే సిలువలో ఆ దినాల చాలా మంది చనిపోయారండి. వేల మంది సిలువలో చనిపోయారు. యేసు ప్రభు ఒక్కడే కాదండి, వేల మంది సిలువలో చనిపోయారు. కానీ సిలువలో చనిపోయిన వాళ్ళందరూ సమాధి చేయబడ్డారు. వాళ్ళు సమాధిలో నుంచే ఇంకా బయటికి రాలేదు. ఒకవేళ వాళ్ళు మట్టిలో కలిసిపోయారేమో, లేకపోతే వారి శరీరాలు ఆనవాళ్ళు లేకుండా పోయామో, we don't know. కానీ ఒకటి మాత్రం వాస్తవం, యేసు ప్రభు శిలువ పైన చనిపోయాడు, కానీ ఆయన సమాధిలోనికి వెళ్ళాడు, సమాధిలో పాతి పెట్టబడ్డాడు, సమాధిలో ఉంచబడ్డాడు. ఆయన మూడో దినాన తిరిగి లేచాడు. అంటే శిలువ పైన చనిపోవడం విజయము. ఎందుకు తెలుసా? పాపము నిమిత్తమై మనిషి యొక్క జీవితము రక్షించబడినట్లుగా యేసు ప్రభు శిలువలో చనిపోయాడు. కానీ పునరుత్థానం ఏంటి తెలుసా? ఘనమైన విజయం. ఎందుకు ఘనమైన విజయం అంటే ప్రతి ఒక్కరి జీవితాల్లో మరణపు బలం ఎదుట ఓడిపోయారు, కానీ యేసు ప్రభు మరణపు బలాన్ని జయించి వేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఈరోజు ఆ పునరుత్థాన సంఘటనలో నుంచే ఒక మాటను ఎదుట ఉంచాలని కోరుతున్నా. మత్తయి సువార్త 28:8 వచనం, వారు భయముతోను మహానందముతోను. ఈరోజు ఈ సందేశానికి నేను ఉంచినటువంటి టైటిల్ ఏంటంటే, పునరుత్థానుడైనటువంటి యేసయ్య ఎలాంటి కార్యాలు మన జీవితాల్లో జరిగిస్తాడు. పునరుత్థానుడైన యేసయ్య ఇచ్చే రెండు శ్రేష్టమైన దీవెనల గురించి ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూడబోతుంటున్నాం. ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, ఆ స్త్రీలు సమాధి దగ్గరికి వచ్చినప్పుడు సమాధి పైన ఉన్నటువంటి రాయి పొర్లించబడి ఉండడం వాళ్ళు గమనించారు. అక్కడ ఒక దేవదూత కూర్చొని వారికి ఒక సందేశం ఇచ్చాడు. యేసు ప్రభు చనిపోయి లేచాడు, ఆయన ఆయన తిరిగి లేచాడు, ఆయన చెప్పినట్టే లేచి ఉన్నాడు అనే సందేశాన్ని అందించారు. అప్పుడు బైబిల్లో వ్రాయబడింది, ఇందాక మనం చదువుకున్నాం, వారు భయముతోనూ మహానందముతోనూ. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు యొక్క పునరుత్థాన సందేశం అందించేటువంటి మొట్టమొదటి దీవెన ఏంటి తెలుసా? మనిషికి అవసరమైన భయాన్ని ఇస్తాడు. మనిషికి అవసరమైనటువంటి భయం. దేవుని బిడ్డలారా, భయాలు రెండు రకాలు. ఒకటి చెడు భయము, రెండవదిగా మంచి రకమైనటువంటి భయం. ఉదాహరణకు చెడు రకమైనటువంటి భయం ఏంటంటే, చెడు రకమైనటువంటి భయం అంటే వాక్య వ్యతిరేకమైనటువంటి భయం. వాక్య వ్యతిరేకమైనటువంటి భయం. కొంతమంది కూర్చొని ఉంటారు, వాళ్ళకు పిల్లి కనబడుతున్నా కానీ వాళ్ళకు అపశకునం, వాళ్ళు పిల్లిని చూసి భయపడతారు. అదేంటో పిల్లి వీళ్ళని చూసి భయపడదు కానీ వీళ్ళు పిల్లిని చూసి భయపడతారు. లేదా ఉదయాన్నే ఎవరైనా ఒక విధవరాలు కనపడిందంటే సెంటిమెంట్, అరే ఈమె కనపడింది ఏంటి అని. దేవుని బిడ్డలారా, మనిషి జీవితంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టేజెస్ అనేటువంటివి ఉంటాయి. Don't insult anybody. ఎవరిని కూడా ఏ విషయంలో కూడా నీవు అవమానించడానికి కానీ వాళ్ళని తృణీకరించడానికి కానీ వీలు లేదు. దేవునికి స్తోత్ర. మనిషికి తప్పుడు భయాలు చాలా ఉన్నాయండి, తప్పుడు భయాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు మనం ఏమనుకుంటామంటే పిల్లిని చూస్తే అపశకునం అనుకుంటారు ఆంధ్రప్రదేశ్లో లేదా సౌత్ ఇండియాలో. కానీ మీరు వేరే కంట్రీస్కి వెళ్తే పిల్లిని వాళ్ళు చాలా గౌరవిస్తారండి. ఒకసారి ఒక ఇంటికి నేను ప్రార్థనకని వెళ్ళినాను. ప్రార్థనకని వెళితే నేను కూర్చున్నటువంటి సోఫా పక్కన ఒక ఖరీదైనటువంటి చిన్న బెడ్ ఉందండి, చిన్న బెడ్ ఉంది. అది చూసి నేను అడిగాను, ఇది చాలా మంచిగా ఉంది బెడ్, ఎక్కడిది బెడ్ అని అడిగాను. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే ఇది ఇంపోర్టెడ్ బెడ్ అన్నారు. అంటే ఇండైరెక్ట్గా వాళ్ళు చెప్పింది ఏంటంటే నువ్వు కూర్చుంది ఇండియా బెడ్, ఇదేమో ఇంపోర్టెడ్ బెడ్ అన్నారు. నేను అడిగాను దేనికోసం ఇది అన్నాను. అప్పుడు వాళ్ళు ఏమన్నారు తెలుసా, ఇది మా ఇంట్లో ఒక పిల్లి తెచ్చుకున్నాము, ఆ పిల్లికి అన్నారు. పిల్లికేమో ఇంపోర్టెడ్ బెడ్, సేవకునికేమో మామూలు బెడ్. నాకు అనిపించే పిల్లి ఎంత అదృష్టవంతురాలు, ఎక్కడి నుంచి వచ్చింది పిల్లి అని అడిగాను. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే ఈ పిల్లిని మేము చైనా నుంచి తెచ్చుకున్నాం. నేను అంటున్నగానే ఆ పిల్లి వచ్చిందండి, బొచ్చు బొచ్చుగా ఉంది, చాలా బాగుంది. అది నా సైడ్ ఇట్లా చూసింది. ఆ తర్వాత వెళ్ళి అక్కడ కూర్చున్నది. అక్కడ కూర్చుంటే దానికి ఒక సెపరేట్, దాన్ని అర్చకూడదంట, దానికి చాలా అలిగే స్వభావం అంట. ఏమన్నా అన్నామంటే ఇంకా 2 రోజులు తినదంట, 2 రోజులు తినదు. మనుషులు కూడా ఉంటారు కదా. So just like a human, దాన్ని ఎంత జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలంటే, నేను అన్న ఒకవేళ దాన్ని కొడితే ఏమవుతుంది, కొడితే ఇంకా చచ్చిపోతుంది అది, ఎందుకంటే ఇంకా తినదు అది, ఇంకా ఏమి తినదు. ఒకవేళ దాన్ని గదురుకున్నా కూడా తినదంట. అంటే నేను ఎందుకు చెప్తుంటానంటే ఒక్కొక్క దేశంలో ఒకటి ఉంది. వాళ్ళు ఏమనుకున్నారంటే ఉదయాన్నే ఆ పిల్లికి పాలు పెడతారు, ఆ ఉదయాన్నే అన్ని పెడతారు, వాళ్ళు అపశకునం అనుకోవాలా. కానీ మన జీవితాల్లో కొన్ని పాడు భయాలు ఉంటాయి, కొన్ని సాంప్రదాయాలను బట్టి భయపడుతుంటాం, కొన్ని పద్ధతులను బట్టి భయపడుతుంటాం, కొన్ని ఆచారాలను బట్టి భయపడుతుంటున్నా. If you fear that, అది ఖచ్చితంగా నీ మీదకి వస్తుంది. ఎందుకు తెలుసా? అపవాదికి అవసరమైనటువంటిది ఏంటి తెలుసా? నువ్వు దేన్ని నమ్ముతావో దాని ప్రకారమే దేవుడు పని చేస్తాడు, దయ్యం పని చేస్తుందండి. దేవుడు నమ్మితే దేవుని మహిమ చూస్తావు, నువ్వు అపవాది నమ్మితే అపవాది కూడా పని చేస్తాడు. ఇక్కడ ఈ స్త్రీలు భయముతో మహానందముతో వెళ్ళిపోయారంట. అంటే యేసు ప్రభు లేచాడు, యేసు ప్రభు సమాధిని గెలిచాడు, ఆయన చెప్పినట్టే లేచి ఉన్నాడని దేవుని దూత చెప్పాడండి. చెప్పిన తర్వాత వాళ్ళు ఏ రకంగా వెళ్ళాలి? సంతోషంతో మహానందంతో వెళ్ళాలంటే ఓకే. కానీ ఇక్కడేంటి బైబిల్లో వ్రాయబడింది? భయము. దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితంలో నీకు నాకు ఉండాల్సినటువంటి దీవెన ఏంటి తెలుసా? దైవికమైన భయం. దైవికమైనటువంటి భయం. మనుషులంటే భయపడతావో లేదో నాకు తెలీదు, లేకపోతే సాలెపురుగు అంటే భయపడవచ్చు, నువ్వు బొద్దింక అంటే భయపడవచ్చు, లేకపోతే దేనికి భయపడతావో నాకు తెలియదు. కానీ దైవికమైన భయం అనేటువంటిది మనిషి జీవితాల్లో దేవుడిచ్చేటువంటి శ్రేష్టమైన దీవెన, శ్రేష్టమైన దీవెన. దేవుని బిడ్డలారా, మీరు అనవచ్చు శ్రేష్టమైన దీవెన ఎలా అంటారు? దేవుని యందు భయం కలిగి ఉండడం శ్రేష్టమైన దీవెన. ప్రపంచంలో అత్యధికమైన జ్ఞానవంతుడు అని చెప్పబడేటువంటి సొలొమోను ప్రతి ఒక్కరు ఒప్పుకుంటారండి. ఆ సొలొమోను జ్ఞానవంతుడు, జ్ఞానం కలిగినటువంటి గొప్ప వ్యక్తులు కింగ్ సాలమన్ కమ్స్ ఫస్ట్. ఎందుకంటే దేవుడు అతన్ని ఆ రకంగా ఆశీర్వదించాడు. ఆయన ఏమన్నాడు తెలుసా? భయాన్ని గురించి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. దేవుని అందలే భయాన్ని గురించి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 13వ వచనం. ఇదంతయు వినిన తరువాత తేలిన ఫలితార్థమిదే, దేవునియందు భయభక్తులు కలిగియుండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను, మానవ కోటికి ఇదియే విధి. ఇక్కడ సొలొమోను ఏమంటున్నాడంటే, ప్రసంగి గ్రంథాన్ని మీరు చూస్తే ప్రతి అధ్యాయంలో వ్యర్థము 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 వ్యర్థం అని కనపడుతుంది. కానీ మానవ కోటికి విధి ఖచ్చితంగా మనిషికి ఉండాల్సిందేంటి, మనిషి జీవితంలో ఉండాల్సిందేంటి, మనిషి కలిగి ఉండాల్సిందేంటి? నీ ఆస్తి లేకుండా పో పర్వాలే, లేకపోతే ఉద్యోగం లేకుండా పో పర్వాలే, లేకపోతే చదువు లేకుండా పో పర్వాలేదు, ఆరోగ్యం లేకుండా పో పర్వాలేదు. మానవ కోటికి ఒక విధి ఉంది. Compulsory thing what we must have. మనం కలిగి ఉండాల్సిందేంటి తెలుసా? మానవ కోటికి మనిషి ఎవడైనా సరే, ఏ ప్రాంతం వాడైనా సరే ఖచ్చితంగా అతనికి దేవుని పట్ల భయం ఉండాలి. అందుకంటున్నాడు, ఇదంతయు వినిన తర్వాత, ఏదంతా ప్రసంగి గ్రంథం అంతా ఒకటే చెప్తుంది, సమస్తము వ్యర్థము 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 వ్యర్థం అని చెప్తాడు. ఇంకా ఏమని చెప్తాడు తెలుసా? చూడండి, అదే ప్రసంగి గ్రంథం ఇందాక 12:13 చదివాం. ఇప్పుడు మొదటి వచనం చూడండి.
దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు. సంవత్సరములు రాకముందే.
దుర్దినములు రాకముందే చెడ్డ దినాలు అనేటువంటి ఉంటున్నాయి. దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి జీవితంలో చెడ్డ దినాలు అనేటువంటి ఉంటున్నాయి. చెడ్డ దినాలలో మనం జీవిస్తుంటున్నాం, చెడ్డ దినాల మధ్య మనం ఉంటున్నాం, చెడ్డ పరిస్థితులు అనేటువంటి మనం చూస్తుంటున్నాం. వీటి మధ్య ఏముండాలి తెలుసా? మానవ కోటికి విధి ఒకటి ఉంది. మానవుడు తప్పకుండా చేయవలసినటువంటి ఒక పని ఉంది. అదేంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం. ఈ సమాధి దగ్గరకు వచ్చిన స్త్రీలకు చనిపోయినటువంటి వ్యక్తిని సమాధిని చూసిన భయం కాదు. ఎందుకంటే సమాధిలో యేసు ప్రభు లేడు, సమాధి ఖాళీగా ఉంది. ఇప్పుడు వాళ్ళకు ఒక భయం కలిగింది. ఏంటి తెలుసా? దేవుడంటే ఇంకా భయం కలిగింది. 3.5 సంవత్సరాలు యేసు ప్రభుతో తిరిగారు, యేసు ప్రభుకు వాళ్ళు వండి పెట్టారు, యేసు ప్రభు బాగోగులు చూసుకున్నారు ఈ స్త్రీలు. కానీ ఇప్పుడు సమాధి నుంచి తిరిగి లేచిన తర్వాత యేసు ప్రభు పట్ల వారికి ఒక ప్రత్యేకమైనటువంటి భయం ఏర్పడిందండి. ప్రత్యేకమైన దైవ భయం అనేటువంటిది ఏర్పడింది. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో దైవ భయం లేకపోతే మన జీవితాలు దుర్దినాలుగా మారిపోతాయి, దుర్దినాలుగా మారిపోతాయి. దుర్దినాల్లో మనం ఉంటున్నాం, కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీ జీవితంలో గొప్ప కార్యాలను చూస్తావు, మేలులు చూస్తావు. దేవుడంటే భయం లేకుండా దేవుని అవకాశానికి వాడుకొని అప్పుడప్పుడు దేవుని విషయాలను కన్సర్న్ కలిగి ఉండేటువంటి వ్యక్తి అయితే, రిమెంబర్, నీ జీవితంలో నా జీవితంలో దేవుని యందు భయం లేదండి. దేవుని యందలి భయం ఉన్నప్పుడు ఖచ్చితంగా నీ జీవితంలో గొప్ప కార్యాలు అనేటువంటివి జరుగుతాయి, గొప్ప మేలులు అనేటువంటివి జరుగుతాయి. దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క మొదటి వచనంలో దుర్దినాలలో, చెడ్డ దినాల్లో మనం ఉంటున్నాం. ఎందుకండి ఒక 3-4 నెలల బిడ్డను రేప్ చేస్తాడు ఒక వ్యక్తి. లేకపోతే చాలామంది ఏమనుకుంటారంటే డ్రెస్సింగ్ సరిగా లేదు కాబట్టి స్త్రీలను రేప్ చేస్తారు. చిన్న బిడ్డకి ఏం డ్రెస్ ఉంటుందండి? ఎందుకు చెప్తున్నానంటే దేవుని భయం లేకపోతే ఒక వ్యక్తి తాను ఏం చేస్తున్నాడో అర్థం కాదు. దుర్దినాల్లోనికి వెళ్ళిపోతాం, దుర్దినాల్లోనికి వచ్చేస్తాం. దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి జీవితంలో చెడ్డ దినాలు ఎప్పుడు వస్తాయి తెలుసా? ఎప్పుడైతే దేవుని భయం తగ్గిపోయి, దేవుని భయం తగ్గిపోయి అంటే దేవుడు అంటే భయం కానీ, బైబిల్ అంటే భయం కానీ, ప్రార్థన అంటే భయం కానీ, నిర్లక్ష్యం ఎప్పుడైతే ఒక వ్యక్తి జీవితంలోకి వస్తుందో ఆ వ్యక్తి జీవితాల్లో దుర్దినాలు రాకముందే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొని భయపడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం దేవుడు కోరుతున్నాడు, దేవుడు కోరుతుంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ బైబిల్లో చూస్తే మానవ కోటికి ఇదే విధి. This must be the duty of a man. మనిషికి ఉన్నటువంటి ఉద్యోగం ఏదైనా ఉందంటే, మనిషి చేయవలసిన పని ఏదైనా ఉందంటే ఒకటే ఒకటి, దేవుని యందు నేను భయభక్తులు కలిగి ఉన్నానా లేదా పరీక్షించుకోవాలి. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి తల్లిదండ్రుల ఎదుట, పెద్దల ఎదుట, ఉద్యోగంలో, వ్యాపారంలో అన్ని చోట బాగుంటాడండి. దేవుని భయం లేని వ్యక్తి ప్రతి చోట చెడిపోతూ ఉంటాడు, ప్రతి చోట చెడిపోతాడు. ఎందుకు తెలుసా? He is in the bad days. దుర్దినాల్లో ఉంటున్నాడు, దుర్దినాల్లో ఉంటున్నాడు. దేవుని బిడ్డలారా, అసలు దేవుని యందు భయం ఎలాంటిది తెలుసా? ఎప్పుడు మన జీవితాల్లో దేవుని యందు భయం వస్తుంది తెలుసా? కీర్తనలు 86వ కీర్తన 11వ వచనాన్ని మనం చదువుకుందాం.
యెహోవా, నేను నీ సత్యమును అనుసరించి నడుచుకున్నట్లు నీ మార్గము నాకు బోధింపుము. నీ నామమునకు భయపడినట్లు
నీ నామమునకు భయపడునట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలగజేయుము.
నా హృదయమునకు ఏకదృష్టి కలుగజేయము.
దేవుని బిడ్డలారా, ఇక్కడ దావీదు ఒక ప్రార్థన చేస్తున్నాడు. దేవా, నీకు భయపడునట్లుగా. ఎప్పుడు భయం కలుగుతుందో తెలుసా? ఎప్పుడు భయం కలుగుతుందో తెలుసా? నీ జీవితంలో ఏకదృష్టి ఉన్నప్పుడు, ఒకే రకమైనటువంటి దృష్టి ఉన్నప్పుడు నీ జీవితాల్లో భయం కలుగుతుంది అంట. ఏంటి ఆ మాట యొక్క అర్థం? ఏకదృష్టి అంటే అర్థం ఏంటిది? దేవునికి స్తోత్రం. చర్చిలోనికి వచ్చినప్పుడు మన దృష్టి అంతా ఏ రకంగా ఉంటుంది? దేవుని విషయాల పట్ల ఉంటుంది. ఇది ఇక్కడ ఒక రకంగా మనం ఉంటాం. బయటికి వెళ్ళిన తర్వాత మన ఫ్రెండ్స్ దగ్గర లేకపోతే మన పనుల్లో మనం చేసేటువంటి తీర్మానాల్లో ఇక్కడ ఉన్నట్టుగా అక్కడ ఉన్నామండి, అక్కడ వేరైపోతాం మళ్ళీ. అంటే దేవుని సన్నిధానంలోకి వచ్చినప్పుడు ఒక రకంగా ఉంటాం, దేవుని పాటలు, దేవుని వాక్యం, భయభక్తులతో ఉండాలి, సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉండాలి, ఏదేదో జాగ్రత్తలు తీసుకుంటాం. అదే బయటికి పోయినప్పుడు ఇక అక్కడ వేరుగా ఉంటాం. దావీదు అంటున్నాడు, ఏకదృష్టి కలిగిన వ్యక్తే భయం కలిగి జీవిస్తాడు. చర్చిలో నువ్వు ఏ రకంగా ఉంటున్నావు అదే రకంగా బయటను ఉండాలి. అదే దేవునికి భయపడ్డాం. దేవుని బిడ్డలారా, చాలామంది ఏమనుకుంటారంటే నేను చర్చిలో ఉన్నాను, బాగానే ఉన్నాను, బయట ఎట్లుంటే ఏముంది. నీవు ఏకదృష్టి లేవు, నీవు అనేకమైన దృష్టి కలిగి జీవిస్తుంటున్నావు. స్త్రీల దగ్గర ఒక రకమైన దృష్టి ఉంటుంది, పురుషుల దగ్గర ఒక రకమైన దృష్టి ఉంటుంది, ఉద్యోగంలో ఒక రకమైన దృష్టి ఉంటుంది, వ్యాపారంలో ఒక రకమైనటువంటి చూపులు ఉంటాయి. దేవుని బిడ్డలారా, నో, ఇలాంటి వ్యక్తి జీవితంలో భయం ఉండదండి. దావీదు అంటున్నాడు, నేను నీకు భయపడినట్లు, నేను నీకు భయపడినట్లు. ఇప్పుడు ఎవరైనా మిమ్మల్ని నేను వచ్చి మీరు సెల్ ఫోన్ చూడండి అంటే ఏం చూస్తారండి? ఏం చూస్తారు? అందరు ఏం చూస్తారు తెలుసా? అన్న మన లైవ్ ఎక్కడ వస్తుందని చెప్తారు. లేదా ఇంకా కొంతమంది ఏమని అడుగుతారు, అన్న దేవుని పాటలు ఎక్కడుంటాయని అడుగుతారు. లేదా ఇంకా ఒకవేళ అడిగామనుకో, న్యూస్ ఏమున్నాయి. ఎవరైనా సినిమాలు చూస్తారండి చర్చిలో? సెల్ మీకు ఇచ్చి సెల్లో చూడండి, ఇప్పుడు మీకు అవకాశం ఇస్తున్నా సెల్లో మీరు చూడండి అంటే ఏం చూస్తారు? చాలా ఎందుకు ఇక్కడ ఉంటున్నాం, చర్చిలో ఉంటున్నాం, నేను ఏం చూడాలి, ఏం చూడాలి. అదే నువ్వు బయటికి వెళ్ళిన తర్వాత అదే సెల్ ఫోన్ నీ దగ్గర ఉంటుంది, ఏం చూస్తున్నావు నువ్వు? ఏం చూస్తున్నావు? అదే ఏకదృష్టి. దావీదు అంటున్నాడు, దేవా ఎక్కడున్నా నేను ఒకటే ఒకటి కలిగి ఉండాలి ప్రభా, ఏకదృష్టి. ఏకదృష్టి కలిగిన వ్యక్తి జీవితంలో ఏముంటుందో తెలుసా? He will have God conscious. దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవుడు నన్ను గమనిస్తున్నాడు, నేను ఈ మాట చెప్తున్నాను, ఈ ఆలోచన చేస్తున్నాను, ఈ రకంగా వాళ్ళని గురించి మాట్లాడుతున్నా, ఈ రకంగా వాళ్ళని గురించి చెప్తున్నా, ఈ రకంగా నా యొక్క వ్యాపారంలో నేను ఈ రకంగా ఉన్నా, ఈ రకంగా నా జీవితం ఉంది అనుకునేటువంటి వ్యక్తి జీవితంలో దేవుని భయం ఉంటే అతడు ఖచ్చితంగా ఏకదృష్టి కలిగిన వ్యక్తిగా ఉంటాడు, ఏకదృష్టి కలిగిన వ్యక్తిగా ఉంటాడు. దేవుని బిడ్డలారా, ఒకనొక సందర్భంలో నేను ఇంకా కొంతమంది దైవ సేవకులు కలిసి ఒక ప్రాంతానికి పరిచర్యకని వెళ్తూ ఉన్నాం. వెళుతూ ఉంటే నేను నాకు అప్పుడు పెళ్లి కాలేదు. సో నేను ఒక్కనే ఆ దైవ సేవకుల గుంపుతో ఉన్నాను, ఇంకా కొంతమంది ఉన్నారు. ఆ తర్వాత కొంతమంది దైవ సేవకులు వాళ్ళ ఫ్యామిలీతో వచ్చారు. మేము ట్రైన్లో ప్రయాణం చేస్తున్నాం. ట్రైన్లో ప్రయాణం చేస్తుంటే మామూలుగా టీసీ వచ్చి టికెట్ అడుగుతారు కదండి, అందరినీ టికెట్ అడిగాడు. టికెట్ అడిగితే సో నా దగ్గర ఉన్న టికెట్ నేను చూపించాను, ప్రూఫ్ అడిగాడు, ప్రూఫ్ చూపించాను. ఎందుకంటే ఏసీ కంపార్ట్మెంట్లో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ప్రూఫ్ అడిగారు. సో ప్రూఫ్ చూపించాం, అంతా అయిపోయింది. తర్వాత నా ఎదురుగా ఒక దైవ సేవకుని కుటుంబం ఉంది, ఇంకా వేరే దైవ సేవకులను వాళ్ళని అడిగారు, వాళ్ళు చూపించారు. సో దైవ సేవకుని కుటుంబం ఏం చేసిందంటే, ఆ దైవ సేవకుని కుటుంబానికి సంబంధించిన టికెట్స్ అన్నీ కూడా ఆ దైవ సేవకుని దగ్గరే ఉన్నాయి. వాళ్ళ భార్య దగ్గర కానీ వాళ్ళ పిల్లల దగ్గర కానీ లేవు. ఈయన ఏం చేశాడంటే తన పాకెట్లో ఉన్నటువంటి ఆ టికెట్ తీసేసి ఆ టీసీకి ఇచ్చాడు. టీసీకి ఇస్తే టీసీ ఏం చేశాడంటే ఆ టికెట్ను చూసి, సార్ మీరు, మీ భార్య, మీ పిల్లలు, ఏంటి సార్ ఇద్దరు పిల్లలు ఉంటే ఒకటే టికెట్ తీసుకున్నారు అని అన్నాడు. ఇద్దరు పిల్లలు కదా సార్. అప్పుడు వాళ్ళ భార్య ఏమనిందంటే, వీడు చిన్న పిల్లోడు, వీనికి టికెట్ అవసరం లేదు, చాలా చిన్న వయసు అనింది. ఆయన వెటకారంగా ఒక నవ్వు నవ్వి ఆ పిల్లల్ని అడిగాడు, నువ్వేం చదువుతున్నావని. పిల్లలు కొంచెం మంచిగా ఉంటారు కదా, అబద్ధాలు చెప్పరు. పెద్దోళ్ళు అబద్ధాలు చెప్పిన పిల్లలు వాడు కరెక్ట్గా వాడు ఏం చదువుతున్నాడు చెప్పేశాడు. అంటే అప్పుడు ఆయన ఏమన్నా అంటే, ఈ చదువు చదువుతున్నాడంటే, ఈ క్లాస్ చదువుతున్నాడంటే ఇన్ని సంవత్సరాల వయసు కదా అని అడిగాడు అని ఈ దైవ సేవకుని అడిగాడండి. అప్పుడు ఈయన ఏమన్నాడంటే, ఏమనలేదు. ఈయన కూడా నవ్వాడు. నవ్వుతూనే వాళ్ళ భార్య అనేది, ఏమండి మామూలేలేండి ఇవన్నీ అనిందండి. వాళ్ళ భార్య ఏమనిందంటే, ఇవన్నీ మామూలేలేండి, రైలు ప్రయాణంలో పిల్లలకు వయసు తక్కువ ఉందని టికెట్ తీసుకోకపోవడం మామూలే అన్నట్టుగా మాట్లాడింది. అప్పుడు ఆయన ఏమన్నాడు తెలుసా, ఈ దైవ సేవకుని చూసి, అయ్యా మీరెవరో నాకు తెలుసు, ఇన్ని సంవత్సరాలుగా టీవీలో మీరు వాక్యం చెప్తుంటే వాక్యం విని దేవునికి దగ్గరయ్యాను. ఈరోజు ఏంటి మీరు టికెట్ తీసుకోకుండా ఆ పిల్లోనికి వయసు ఉన్నప్పటికి కూడా లేదని చెప్తారేంటి మీరు? అప్పుడు ఈ దైవసేవకుడు వెంటనే ఏమన్నాడు తెలుసా, వెంటనే నేను కాదు ఆ మాట ఇది, ఆమెనింది ఆ మాట. ఎందుకు నేను చెప్తున్నానంటే దేవునికి ఎక్కడ భయపడాలి తెలుసా, ప్రతి చోట భయపడాలి. నాకు అనిపించింది ఆ రోజు ఆ దైవ సేవకుడు ఎంత కుమిలిపోయింటాడో ఒక్కసారి ఆలోచించండి. ఆయన చెప్పినటువంటి మాట, నేను క్రైస్తవుడు నేను చెప్పింటే వీళ్ళు వేరొక రకంగా ఉన్నారు. ఆయన ఏం చెప్పలేదు, ఫస్ట్ ఏం చెప్పాడు, నా ఉద్యోగం ఇది అన్నట్టుగా పని చేశాడు. ఆ తర్వాత ఆయన అన్నాడు, మీ సందేశాలు టీవీలో విని అనేక సార్లు బలపడ్డా, ఇప్పుడు మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు అంటే ఆయన ఏమని చెప్తున్నా అంటే, మీరు టీవీలో వాక్యం చెప్పేటప్పుడు దేవుని యందు భయభక్తులు చాలా ఉంది మీకు, కానీ ట్రైన్ దగ్గరకు వస్తున్న నీ భయభక్తులు వేరుగా ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాలను పరీక్షించుకుందాం. దేవుడు ఇచ్చే శ్రేష్టమైన దీవెన ఏంటి తెలుసా? జాగ్రత్తగా వినండి. నీ జీవితంలో అన్నిటికంటే శ్రేష్టమైన దీవెన, డబ్బు లేకపోయినా ఆరోగ్యం లేకపోయినా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మానవ కోటికి ఇదియే విధి. This is the compulsory duty of every human who lives on the face of this earth. ఈ భూమి మండలం పైన, ఈ భూమి పైన ఎవరు జీవిస్తున్నా మానవ కోటికి విధి ఏంటి తెలుసా? దేవునికి భయపడ్డం. ఈ పునరుత్థాన దినాన ఆ స్త్రీలకు వచ్చినటువంటిది ఏంటి తెలుసా? భయం కలిగింది. దేవుని బిడ్డలారా, అంటే అంతవరకు యేసు ప్రభు ఒక మనిషి అనుకున్నారో, ప్రవక్త అనుకున్నారో, ఇక ఏమనుకున్నారో, ఎప్పుడైతే మరణాన్ని జయించాడో ఫినిష్, యేసు ప్రభుని గురించి వాళ్ళ అవగాహన మారిపోయింది. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, మన జీవితాలతో దేవుడు మాట్లాడుతున్నాడు. దావీదు అంటున్నాడు, దేవా నీకు భయపడునట్లుగా నాకు ఏక హృదయం దయచేయి, ఏక మనస్సు దయచేయి, ఏక దృష్టి దయచేయి. దేవా ఒకే రకంగా ప్రతి సందర్భంలో నేను చూడాలి ప్రభా. ప్రతి సందర్భంలో నేను వీళ్ళ దగ్గర ఉన్నాను కదా ఎట్లున్నా పర్వాలేదులే, నేను ఒక్కని వెళ్తున్నాను కదా ఎట్లున్నా పర్వాలేదులే, నేను ఏం చూసినా పర్వాలేదులే, ఎవరు నా చుట్టూ, అది కాదు. నీవు ఏకదృష్టి కలిగిన వ్యక్తివైతే చర్చిలో ఏ రకంగా ఉంటావో ఫ్రెండ్స్ దగ్గర అదే రకంగా ఉంటావు, వంట దగ్గర అదే రకంగా ఉంటావు, బంధువుల దగ్గర అదే రకంగా ఉంటావు, అన్యుల దగ్గర అదే రకంగా ఉంటావు. గోపిగా ఉండం మనం కదా. దేవునందు భయభక్తులు కలిగి ఉంటే గోడ మీద పిల్లిగా ఉండం. దేవునందు భయభక్తులు కలిగి ఉంటే ఏకదృష్టి ఉంటుంది, ఏకదృష్టి ఉంటుంది. అందుకే దావీదు ఎందుకు ఈ మాట రాశాడు తెలుసా? ఈ మాట 86వ కీర్తనలో రాశాడు. దేవా నాకు ఏకదృష్టి దయచేయని ఎందుకు రాశాడు తెలుసా? దావీదు జీవితంలో ఒకరోజు అందరు యుద్ధానికి పోయి యుద్ధం చేస్తుంటే దావీదు ఒక్కడు మిద్దె పైన తిరుగుతూ ఉంటే స్నానం చేసేటువంటి స్త్రీ కనపడితే ఆమెతో పాపం చేశాడండి. ఈ దావీదు దేవుని పాటలు రాసే వ్యక్తి. దావీదు చమత్కారముగా సితారా వాయిస్తే దయ్యాలు వెళ్ళిపోతాయి. దావీదు చిన్న రాయితో గొల్యాతును చంపగలిగిన వ్యక్తి. కానీ వీళ్ళందరి దగ్గర బాగున్నాడు, కానీ ఒక స్త్రీ దగ్గర అతడు వేరుగా ఉన్నాడు. అందుకే 51వ కీర్తనలో ఏమంటాడు తెలుసా? అందరూ చూడండి ఆ బాగా. 51వ కీర్తన 10వ వచనం.
దేవా, నా యందు శుద్ధ హృదయము కలగజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించుము.
ఇక్కడ దేవునితో ఒక అగ్రిమెంట్ లేక వస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఏంటి మా ప్రార్థన తెలుసా? నా అంతరంగంలో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించు. ప్రతిరోజు మన జీవితాల్లో కొత్త డ్రెస్ వేసుకున్నామా, కొత్తగా తిండి తిన్నామా, కొత్తగా ఉన్నామా? కాదు కాదు, ఇవంతా ఒక ఎత్తు. దేవా నూతనంగా నాకు స్థిరమైన మనసు దయచే. చర్చిలో ఉన్నప్పుడు ఏ మనసు ఉంటుందో, ఒంటరిగా ఉన్నప్పుడు అదే మనసు, సేవకి వెళ్ళినప్పుడు ఏ రకంగా ఉంటానో, సేవ లేనప్పుడు కూడా అదే రకంగా ఉండాలి. స్టేజ్ పైన ఉన్నప్పుడు ఏ రకంగా ఉంటానో, స్టేజ్ దిగిన తర్వాత అదే రకంగా ఉండాలి. స్థిరమైన మనసు నూతనంగా నాకు పుట్టించు ప్రభా. ఎందుకు తెలుసా? ఈ మనసు ఎక్కడెక్కడో ఏదేదో ఆలోచన చేసి దేవునికి భయపడకుండా ఉంది ప్రభా. ఈరోజు నువ్వు దేవునికి భయపడుతున్నావో లేదో నీకు తెలుసు. నువ్వు చర్చిలో ఏ రకంగా ఉంటావో, బైబిల్ దగ్గర ఏ రకంగా ఉంటావో, మిగతా చోట్ల ఏ రకంగా ఉంటావో నీకు నాకు తెలుసు. We know our lives. మన జీవితాల గురించి మనకు తెలిసినంతగా ఎవరికి తెలియదండి. నా జీవితాన్ని గురించి మీకు తెలిసింది కేవలం ఒక 40% తెలిసి ఉంటుంది. కానీ నాకు నా జీవితాన్ని గురించి క్షుణ్ణంగా తెలుసు, నా దేవునికి తెలుసు, ఇంకెవరికి తెలియదు. ఈవెన్ నా భార్యకు కూడా తెలియదు. ఎందుకు తెలుసా? నాకు పుట్టేటువంటి ఆలోచన ఆమెకి ఎట్లా తెలుస్తుందండి? తెలియదు. కానీ నా ఆలోచనలు, నా మనస్సు నెరిగిన దేవుడు ఉన్నాడు. దేవునికి భయపడ్డం మనకు కావాలి.
ఈ దినాలు ఎలాంటి తెలుసా? దుర్దినాలు, చెడ్డ దినాల్లో మనం ఉన్నాం. చెడ్డ దినాల్లో ఉండేటువంటి పరిస్థితి ఏంటి తెలుసా? ప్రతి విషయంలో చెడు నీ దగ్గరికి చాలా సులువుగా వస్తుంది. చెడు ఆలోచనలు, చెడు సంబంధాలు, చెడు జీవిత విధానం, it will easily come into you. కానీ నీ జీవితంలో దావీదు అంటాడు, దేవా నీకు భయపడినట్లుగా ఏక దృష్టి నాకు దయచేయి, దేవా నీకు భయపడినట్లుగా స్థిరమైన మనస్సు నూతనంగా నాకు పుట్టించు. ప్రతిరోజు దేవుని అడగాల్సిన దీవెన ఏంటి తెలుసా? దేవా నీకు భయపడ్డం నాకు నేర్పించు ప్రభా, నీకు భయపడ్డం నేర్పించు ప్రభా. అందుకే ఒక దైవ సేవకుడు ఏమన్నాడంటే, దేవునికి భయపడే వ్యక్తి లోకంలో ఉండే దేనికి భయపడ్డు. లోకంలో ప్రతిదానికి భయపడుతున్నాడంటే దేవునికి భయపడ్డంలే. నువ్వు పిల్లికి భయపడినా, ఇంకొక దానికి భయపడినా, అమావాస్యకి భయపడినా, ఒక దారానికి ఒక నిమ్మకాయకి భయపడతావు. ఎందుకు తెలుసా? దేవుని భయం లేకపోతే ఇవన్నీ భయాలు ఉంటాయి, ఇవన్నీ భయాలు ఉంటాయి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవునిందు భయభక్తులు ఎక్కడెక్కడ మనం కోల్పోతున్నామో మనకు తెలుసు. ఈ పునరుత్థానపు రోజున దేవుడు వాళ్ళకి ఇచ్చిన శ్రేష్టమైన దీవెన ఏంటి తెలుసా? భయం. దేవుడు అంటే భయం. ఆత్మీయ జీవితంలో, కుటుంబ జీవితంలో, వ్యక్తిగత జీవితాల్లో భయం, భయం అవసరం. బైబిల్లో ఒక మాట ఉంది, పాపం ఎందుకు చేస్తాడు తెలుసా? ఒక వ్యక్తి భయం లేకపోతే పాపం చేస్తాడు. అందుకే బైబిల్లో వ్రాయబడింది, భయము నొంది పాపము చేయకుడి. భయపడు, దేవుడు నన్ను చూస్తున్నాడు. ఎవరు చూడకపోయినా దేవుడు నన్ను చూస్తున్నాడు. ఎవరు నన్ను గమనించకపోయినా దేవుని యొక్క శిక్ష నా మీదకి వస్తుంది. ఎవరు నన్ను జడ్జి చేయకపోయినా దేవుడు ఒకరోజు తీర్పు తీరుస్తాడు. I'm accountable to God. దేవునికి నేను లెక్క చెప్పాలి అనే భయం నీలో ఉంటే ప్రతి చోట జాగ్రత్తగానే ఉంటావు, ప్రతి చోట జాగ్రత్తగానే ఉంటావు. ప్రభు సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. దేవుడు అంటే భయం లేకుండా పోతుంది. మానవ కోటికి ఇదే విధి. నీ జీవితంలో మహానందం లేదా? అలాగైతే దేవుని అడుగు. దేవుని యందు భయభక్తులు లేకపోయినా మహానందాన్ని ఇచ్చే పునరుత్థాన శక్తిని ఇప్పుడు ఆశ్రయిస్తాం. గొప్ప దేవానికి వందనాలు, శక్తి కలిగిన దేవానికి స్తోత్రాలు, సైన్యములకు అధిపతివైన దేవానికి వందనాలు, మహాగణుడవైనటువంటి దేవానికి స్తోత్రాలు, రాజాది రాజా మీకు స్తోత్రాలు, అద్వితీయ సత్య దేవానికి వందనాలు తండ్రి. నీ పరిశుద్ధ పాదాల దగ్గర చేరి ఇప్పుడు అడుగుతుంటున్నాను ప్రభా, పునరుత్థానుడవైన దేవానికి వందనాలు తండ్రి. మా జీవితాల్లో దేవుడంటే భయపడి దేవుని విషయాల్లో భయభక్తులు కలిగిన వ్యక్తులుగా మేముండునట్లుగా మా ఒక్కొక్కరికి ఏకదృష్టి కలుగునుగాక, ఏకదృష్టి కలుగునుగాక. దేవా, పాపం విషయంలో, లోక విషయంలో భయం మాలో కలుగునుగాక. దేవుడంటే భయపడుదుముగాక, పాపానికి దూరమవుదుముగాక, లోకానికి దూరమవుదుముగాక. దేవుని యందు భయభక్తులు మా ఒక్కొక్కరికి కలుగునుగాక, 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 కలుగునుగాక. యేసు నామమందు కలుగునుగాక నాయనా. పాపం విషయంలో చంచలమైన మనసులో ఎవరైతే ఉన్నారో తని దేవుడి దగ్గర ఒక రకంగా, లోకం దగ్గర పాపం దగ్గర ఒక రకంగా స్థిరమైన మనసు నూతనముగా పుట్టునుగాక.
దేవా, యేసు నామమున అడుగుతుంటున్నాను, ఎవరి జీవితాల్లో భయంకరమైన సమస్యలు ఎదుర్కొంటూ ఆనందముకు దూరం అయిపోయారో నాయనా, నీ పునరుత్థాన శక్తి ఇప్పుడు పని చేయునుగాక. అది ఇక్కడ ఉండేవారైనా ఎవరి కోసం వాళ్ళు ప్రార్థన చేస్తున్నా నాయనా, నువ్వు మహానందానికి కారణభూతుడవు మీరే ప్రభువా. కాబట్టి అడుగుతుంటున్నాను, ప్రతి తీర్మానానికి వ్యతిరేకంగా పనిచేసే అంధకార శక్తులను, అనారోగ్యానికి వ్యతిరేకంగా పనిచేసేటువంటి ఆ దేవుని యొక్క శక్తిని ఇప్పుడు ఆశ్రయిస్తుంటున్నా. చీకటి శక్తులను లయపరిచే యేసయ్య శక్తిని ఇప్పుడు ఆశ్రయిస్తుంటున్నాను. అపవాది కార్యములను లయపరిచే యేసయ్య శక్తిని ఇప్పుడు ఆశ్రయిస్తుంటున్నాను. అద్భుతాలు సూచక్రియలు జరిగించే యేసయ్య శక్తిని ఇప్పుడు ఆశ్రయిస్తుంటున్నాను. యేసు నామమందు నాయనా, ఆ మహానందానికి దూరం చేసిన ప్రతి పరిస్థితి తొలగిపోవునుగాక, తొలగిపోవునుగాక. Let something marvelous take place in their bodies, in their families, in their finances, in their business, in their studies, in every aspect, Lord. మీ కార్యములు జరుగునుగాక, మీ శక్తి కలిగిన కార్యములు జరుగునట్లుగా కృప చూపి మహిమను పొందుమని నీ పునరుత్థాన శక్తిలో ఉన్న ఈ రెండు ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి మీరు దయచేసి మహిమను పొందుమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.